హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ముఖ్యంగా బస్తీలలో మెరుగైన సదుపాయాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని పలు బస్తీల్లో కేంద్ర మంత్రి పర్యటించి స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులను పర్యవేక్షించారు. ఎంపీ ల్యాడ్స్ నిధులతో కొత్తగా చేపట్టిన కమ్యూనిటీ హాల్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాలు బస్తీలలో పౌర సదుపాయాలను మెరుగుపరచడంలో పూర్తి నిర్లక్ష్యం చూపాయన్నారు. బస్తీలలో పార్కులు, రహదారులు, తాగునీటి సరఫరా, మురుగునీటి నిర్వహణ నిర్లక్ష్యానికి గురయ్యాయని ఆక్షేపించారు. బస్తీ రోడ్ల బ్యూటిఫికేషన్పై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని కిషన్ రెడ్డి సూచించారు.
కొంత జిహెచ్ఎంసీలో పరిధిలో ఉన్నటువంటి బస్తీలకు సంబంధించి, కాలనీలకు సంబంధించి మరి కొంత ఉదారంగా ఈ ప్రభుత్వ నిధులు మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కార్పొరేటర్స్ గెలిచారు, గెలిచి ఆల్మోస్ట్ 4 సంవత్సరాలకు వస్తుంది. ఒక్క కార్పొరేటర్ కూడా నిధులు మరి ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా అదే రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి హైదరాబాద్ నగరము ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం. హైదరాబాద్ విషయంలో మరి ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రచారం చేసుకుంటున్నాయి తప్ప మరి పౌర సౌకర్యాలు మెరుగుపరచలేదు. అందాల పోటీలు చేస్తున్నారు తప్ప బస్తీలలో రోడ్లను బ్యూటిఫికేషన్ చేయడం లేదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను.